నమస్కారం, new prajasakthi news channel కి స్వాగతం. అనాగరిక పాలనలో ఆ రెండు గ్రామాలు, ఆ రెండు గ్రామాలకు స్వాతంత్రం రాలేదు. ప్రజలు చైతన్యవంతులయ్యారు. టిడిపి ప్రభుత్వం రావడం ఖాయం. కేఈ శ్యాంబాబు, పంచలింగాల నాగరాజు. అనాగరిక పాలనలో ఆ రెండు గ్రామాలు కొట్టుమిట్టులాడుతున్నాయి. ఆ రెండు గ్రామాలకు ఇంకా స్వాతంత్రం రాలేదు. ప్రజలు చైతన్యవంతులయ్యారు. టిడిపి ప్రభుత్వం రావడం ఖాయం. కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు, పత్తికొండ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు ధీమా వ్యక్తం చేశారు. ప్రజలను మభ్యపెడితే అధికారం వస్తుందని భ్రమలో పడుతున్న పత్తికొండ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మకు చరమగీతం పాడారని అన్నారు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని చెరకులపాడు, కోసనపల్లి గ్రామాలలో ప్రభుత్వ పథకాలు స్వతంత్రంగా అనుభవించిన చరిత్ర లేదన్నారు. కనీసం పెన్షన్ ఎటువంటిదో కూడా తెలియని గ్రామాలలో టీడీపీ ప్రభుత్వంలో కె కృష్ణమూర్తి డిప్యూటీ సీఎంగా ఉన్న సమయంలో పెన్షన్ పంపిణీ చేయించాం. అప్పుడు ప్రజలు ఆశ్చర్యంగా మమ్మలను ఆదరించారన్నారు. ఆ రెండు గ్రామాలు మాత్రం అభివృద్ధికి నోచుకున్న పాపాన పోలేదని దుయ్యబట్టారు. నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి భవిష్యత్తుకు బాటలు వేస్తాయని అన్నారు. మహిళలకు ఎటువంటి కష్టాలు ఉండకుండా పెన్షన్ విధానం, ఉచిత గ్యాస్, ఉచితంగా ప్రయాణం చేసే విధంగా పథకాలను రూపుదిద్దారని అన్నారు. జగన్ ప్రవేశపెట్టిన అటువంటి మేనిఫెస్టో ప్రజలు అర్థం చేసుకోవాలని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన అటువంటి మేనిఫెస్టో ప్రజలు అర్థం చేసుకున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన అటువంటి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు ప్రయోజనకరంగా ఉన్నాయని తెలిపారు. చెరకలపాడు గ్రామానికి వెళ్లనివ్వకుండా అధికారాన్ని ప్రయోగించి ప్రచారాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదని అన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రచారం చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని అన్నారు. ప్రజలు టీడీపీ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు. అందుకే తమ గ్రామానికి రానివ్వకుండా అడ్డుకున్నారని తెలిపారు. చెరుకులపాడు గ్రామానికి ఖచ్చితంగా ప్రచారానికి వెళ్లి తీరుతామని తెలిపారు. కార్యకర్తలు, ప్రజలు టీడీపీ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా ఆదరించారు. ఈ కార్యక్రమంలో బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు, మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, టీడీపీ మండల అధ్యక్షులు టి బలరాం గౌడ్, సూదేపల్లి జయరాముడు, అల్లు గుండు దశరథుడు, శివన్న యాదవ్, మండలంలోని ప్రముఖ తెదేపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్ నాగరాజు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ మన శ్యాంబాబు గారికి, వెల్దుర్తి మండలం నాగేశ్వర గారికి, మన కేఈ ప్రతాప్ అన్న కొడుకు నిఖిలేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఎంత స్వాగతం పలుకుతుంటే ఈ కొసనపల్లి గ్రామ ప్రజలు సంతోషంగా ఉంది. ఎన్ని అడ్డంకులున్నా ఎదుర్కొని ఈ గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే మేము ఇక సాగవు, మేము సాగవు. ఈ పద్ధతులు మానుకోండి, ఈ పద్ధతులు మానుకోండి. ఎందుకంటే ప్రజలు చైతన్యమైనారు. పాత కాలం లేదు, ఇంకా కాలం పోయి మర్చిపోయింది. మేము గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, మేము వెల్దుర్తి ఎంపీపీగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి వచ్చి ప్రతి ఒక్కరికి పింఛని ఇంటింటికి పిచ్చే అలవాటు నేర్పించినాం. గతంలో లేదు. మా పెద్ద ఆయన ఆశయంతో ప్రతి 1వ తారీఖు వచ్చి గ్రామ ఇంటింటికి పింఛన్ పంచేది నేర్పించినాం. అదేవిధంగా గ్రామ ప్రజలకి ఎప్పుడు కేఈ వాళ్ళు అండదండలు ఉంటారో, ఏమి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఇంత అపూర్వ స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఇప్పుడు మన పంచలింగాల కురువ నాగరాజు మాట్లాడవలసిందిగా, మన ఎంపీ అభ్యర్థి మాట్లాడవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు పత్తికొండ నియోజకవర్గంలో నేను ఎన్నో గ్రామాలు చూశాను, ఎన్నో గ్రామాలకు ప్రచారానికి పోయాను. కానీ ఎక్కడ పత్తికొండ నియోజకవర్గంలో కనీ విని ఎరగని విధంగా ఈ గ్రామానికి ఇంత భారీ ఎత్తున ఇంత ఘన స్వాగతం నేను మొదటిసారి చూస్తున్నాను. సోదరులారా, మీ యొక్క అభిమానాన్ని చూస్తుంటే ఈ ఆంజనేయ స్వామి గుడి సాక్షిగా ఇక్కడ గెలుపు సాధ్యమైంది ఉంది. కాబట్టి నేను చెప్పేది సోదరులారా, వాస్తవంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం, ప్రజాస్వామ్యం ప్రకారం మనం ఎక్కడైనా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రచారం చేసుకునే హక్కులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి.
కానీ మనం నిన్నటి నుంచి ఈ చెరుకులపాడు గ్రామం అయితేనేమి, కోసనపల్లి గ్రామం అయితేనేమి ప్రచారంలో భాగంగా మనం అన్ని రకాల సంసిద్ధం చేసిన తర్వాత కొన్ని అవాంతరాలు వచ్చాయి. అందులో భాగంగా కలెక్టర్ గారు అయినటువంటి ఆర్ఓ గారికి కూడా 1కి 10 సార్లు విన్నవించుకోవడం జరిగినది. అయినా కానీ ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ప్రకారం మనకు మాట్లాడే హక్కు ఉంది కాబట్టి ఈ రోజు ఇంత భారీ ఎత్తున కోసనపల్లి గ్రామానికి రావడం జరిగినది. నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే రాబోయే రోజులు రాచరిక పరిపాలన లేదు స్వామి. ఇంకా రాచరిక పరిపాలన అంటూ ఉండదు, ఉండబోదు. తెలుగుదేశం పార్టీ గ్రామాలకైతేనేమి ప్రజలకైతేనేమి బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉంటుంది, అండదండగా ఉంటుంది. కాబట్టి మన నియోజకవర్గానికి కృష్ణగిరి మండలం వాస్తవ్యమైనటువంటి కె కృష్ణమూర్తి గారి తనయుడు వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని కె శ్యాంబాబన్న గారు పక్క మండల వాసి వెల్దుర్తి మండలానికి మీకు ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి మీరంతా అఖండ మెజార్టీతో శ్యాంబాబన్న గారిని అసెంబ్లీ అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, అలాగే లోక్సభ అభ్యర్థిత్వానికి ఉన్నటువంటి పంచలింగాల నారాయణ నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్తున్నాను. నేను ఒకే మాట చెప్తా సోదరులారా, నేను రెండో విషయాలు చెప్తాను, ఎందుకంటే సమయాభావం వల్ల అన్నగారు మాట్లాడాలి కాబట్టి ఒక్క మాట చెప్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మీద రెండు మాటలు చెప్పేస్తా. ఎందుకంటే గతంలో ఇదే ఎలక్షన్లప్పుడు ఇదే చెట్లపాడు గ్రామానికి వచ్చే అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఎంతో పరామర్శించిపోయారు కదా. మరి అటువంటి వ్యక్తి వాళ్ళ చిన్నాన్న గారి విషయంలో ఏం జరిగిందో మీకు అందరికీ స్పష్టంగా తెలుసు. చిన్నాన్న గారి విషయంలో ఏం జరిగింది, తర్వాత ఇంకోటి వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారు అయితేనేమి, షర్మిలారెడ్డి గారు అయితేనేమి, వీళ్ళంతా మా కొడుకు తండ్రి లేని పిల్లవాడు ఒక్కసారి ఓటేయండి అని ముద్దులు పెట్టి రోడ్డంతా తిరిగితే ఓట్లు వేసాం మనమంతా, అవునా కదా? సంతోషం, నీకు కూడా పెట్టాడు. నేను చెప్పేది ఏమంటే మరి ఇప్పుడు ఎలక్షన్లు వస్తే 2024 ఎలక్షన్లు అదే చెల్లెలు వేదికల మీదకి పలు వేదికల మీదకి ఏమంటున్నారు, కొంగ పట్టుకుని మా అన్నకు ఓటు వేయొద్దండి, మా అన్నకు ఓటు వేయొద్దండి అంటే ఎటువంటి పరిపాలన, వాళ్ళ యొక్క పరిపాలన ఎటువంటి పరిపాలన, రాక్షస పరిపాలన, రాక్షస పరిపాలన. మన లీడర్ ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ లీడర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మన టీం లీడర్ చాలా గొప్పవాడు. మన టీం లీడర్ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. గొప్ప లీడర్, దార్శనికుడు, బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ లీడర్ ఎవరు? ఒక క్రిమినల్, మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను చెప్పేది ఏమంటే సోదరులు, మీరు అంతా ఆలోచన చేసి ఇక రాబోయే రోజుల్లో రాచరిక వ్యవస్థ పోయింది, రాచరిక వ్యవస్థ అంటూ లేదు, బడుగు బలహీన వర్గాలదే రాజ్యం. కాబట్టి ప్రజలంతా చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ మన లీడర్ ఎట్లా ఉన్నట్టు వాడు ఉండాలా, మన గ్రామాలు ఏ విధంగా సుభిక్షంగా ఉండాలా అని ఒక్కసారి మీరంతా ఆలోచన చేసుకొని విఘ్నులై ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాను. అంతేగాక ఈ గ్రామానికి, ఎందుకంటే నాకు ఈ గ్రామంతో ఎంతో అనుబంధం ఉంది, ఈ గ్రామంతో నాకు ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే మా సొంతం చిన్న గారు ఇక్కడ రాముడు ఈ టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఇల్లు మీకు అందరికి తెలిసిన విషయమే.
నాకు ఈ గ్రామంతో ఎంత అనుబంధం ఉంది. ఒక్కసారి నాకు ఈ గ్రామంతో నాకు బంధం ఉంది కాబట్టి, అన్నగారికి పక్క మండలమే కాబట్టి ఒక్కసారి మా ఇద్దరిని గెలిపించి చూడండి. మేము ఒక జోడెద్దుల్లాగా పరిగెత్తి ఈ గ్రామాన్ని దశ దిశ మార్చే వరకు నిద్రపోం. మీకు ఏ కావాలన్నా ఎప్పుడు కావాలన్నా అందుబాటులో ఉంటాం. మేము ఏ టైం అయినా అందుబాటులో ఉంటాం, ఏ క్షణమైనా అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు విఘ్నులై ఆలోచన చేసి మా ఇద్దరికి ఒకసారి అవకాశం ఇవ్వండి. ఏది ఏమైనా కూడా ఈ కోసనపల్లె గ్రామాన్ని పోయినంత దూరం మీరు కాలం ప్రకారం కాలపంత మారారు మీరు. కాబట్టి దయచేసి సోదరులారా, మీరంతా మమ్మల్ని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటాను. నేను చివరిగా ఒక మాట చెప్తా, చిట్ట చివరిగా ఒక మాట చెప్తా మీకు. నేను ఒక అతి పేద రైతు కుటుంబం వాడిని, నాగరాజు. అయితే ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీ పోస్ట్ ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత, తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత అది. ఒక ఎంపీటీసీ నుంచి ఎంపీగా వచ్చిందంటే కురువ కులానికి 40 ఏళ్ళు అయితే కూడా మనకు ఈ కురువ కులస్తులను ఏ పార్టీ గుర్తించలేదు ఎక్కడ కూడా. కానీ తెలుగుదేశం పార్టీ గుర్తించి మనకు దేశంలోని అత్యున్నతమైన పదవి ఏదైనా ఉందంటే లోక్సభ అనేది. దేశంలో అత్యున్నతమైన పదవి ఏది? లోక్సభ. నరేంద్ర మోడీ గారు కూర్చున్నటువంటి సభ అది. అటువంటి సభకు ఒక గ్రామం నుంచి ఎంపీటీసీ స్థాయి నుంచి ఎంపీకి ఇచ్చిందంటే ఒక్కసారి మీరు విజ్ఞులై ఆలోచించండి. కాబట్టి మీరంతా ఏకతాటి మీదకి వచ్చి మా ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ రెండు చేతులెత్తి పాదాభివందనం చేసి మొక్కుతున్న సోదరులారా, ఏ మాత్రం పొరపాటు చేయొద్దండి, ఏ మాత్రం పొరపాటు చేయొద్దండి, దయచేసి దయచేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ విన్నవించుకుంటాను.
ఇప్పుడు మన అన్న శ్యామన్న మీకు మాట్లాడాల్సిందిగా కోరడం జరుగుతుంది.
సభాధ్యక్షులు సుబ్బారాయుడు గారికి, అలాగే ఈ ప్రచారథం పైన ఉన్న మన పంచలింగల నాగరాజన్న గారికి, అలాగే జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి, నా సోదరుడు కేఈ ప్రతాప్ తనయుడు నిఖిల్ గారికి, అలాగే బలరామన్న గారికి, నాగేశ్వర రెడ్డి అన్న గారికి, మరి ప్రతి ఒక్కరు రామచంద్ర నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి, నాగేశ్వర రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా నాతో పాటు ఎవరైతే ఈ రోజు ఇక్కడికి కొసనపల్లికి వచ్చిన ప్రతి ఒక్క టీడీపీ సోదరుడికి, కొసనపల్లి గ్రామస్తులందరికీ కూడా నమస్కారాలు. అయినా సుబ్బరాయుడు అన్న చెప్పినట్ల పోయినసారి మీరందరూ పెద్ద ఆయనకి ఓటేశారు. పెద్ద ఆయనకి ఓటేసిన తర్వాత మనం ఈ గ్రామంలోకి వచ్చి ప్రతి ఇంటికి కూడా మనం పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు దాకా ఈ ఇళ్లలో పెన్షన్ అనేది ఏంది అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఏంది ఇంత డబ్బు ఎందుకు ఇస్తున్నారు మాకు అంటే, ఇది చంద్రబాబు నాయుడు మీకోసము వృద్ధాప్యంలో మీకు అవసరమవుతుంది అని చెప్పి డబ్బులు ఇస్తున్నాడు అంటే, మా కాడ ఎప్పుడు ఎవరు ఇవ్వలేదే డబ్బులు అంటుంటే మేము దాని గురించి కనుక్కున్నాం. డబ్బు ఎక్కడ పోతుందో మనందరికీ కూడా బాగా తెలుసు. ఇక్కడ ఇక్కడ ఇంకా స్వాతంత్రం అనేది మనకి ఈ చెరుకులపాడికి, కొసనపల్లికి ఇంకా స్వాతంత్రం రాలేదు. మనము ఎంతసేపు కూడా ఇంకా వాళ్ళ కాలు గోరు కింద బతకాలంటే ఈ యువత ఎవరు కూడా ఒప్పుకోవడం లేదు. అందుకోసమే సోదరులారా, మనం ఏమి చేసినా కానీ ఒక మంచి కోసమే చేస్తాము. తెలుగుదేశం పార్టీ ఉండేదే మంచి కోసము. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మన పంచలింగాల నాగరాజు గారికి సీటు ఇవ్వడం జరిగింది. మరి ఈయనకంటే ఒక 3 సార్లు ఎంపీ అయిన మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకొని, ఇది కర్నూలు మొత్తం బీసీ సెగ్మెంట్, మీరు దయచేసి పూర్వ సామాజిక వర్గానికి చెందిన మన నాగరాజుకు మీరు సీటు ఇవ్వాలా, మరి సీట్ ఇస్తే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క బీసీ కులం కూడా సపోర్ట్ చేస్తుంది, మీరు దయచేసి మీరు ఈ సీటు ఇవ్వడం జరిగితే మన పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ఒప్పుకొని మన నాగరాజు గారి అభ్యర్థనని మంచిగా ఒప్పుకున్నారు. మరి రాబోయే కాలంలో రెండు రెండు ఓట్లు వస్తాయి. ఒకటి నాగరాజన్నకి, ఒకటి మీ సోదరుడిని కేఈ శ్యాంబాబుకి మీరు 100% గా వేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మరి ప్రతి ఒక్క ఊర్లో కూడా సూపర్ 6 పథకాలు మన చంద్రబాబు గారు ఏదైతే వదిలారో ఆ సూపర్ 6 పథకాల గురించి 2 నిమిషాలు చెప్తాను. మరి ముఖ్యంగా మహిళలు, మహిళా పక్షపాతి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో దీపం అని, దాని తర్వాత పసుపు కుంకుమ అని ఎన్నో రకాలుగా మహిళలకి సేవ చేసుకుంటూ వచ్చాడు. మరి ఈసారి కూడా మహిళలు కష్టపడుతున్నారు, కట్టెల పొయ్యి పెట్టుకొని కట్టెల పొయ్యితో దగ్గుకుంటా టీబీలు తెచ్చుకొని క్యాన్సర్లు తెచ్చుకొని కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి కూడా 3 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులకి బరువు అవుతారేమో, వాళ్ళకు కూడా ఏదో ఒక రూపంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పి 1500 పెన్షన్ ఆడవాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ముసలి వాళ్ళకి 3000 నుంచి 4000 పెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉత్త ధనికుల ఇంట్లో ప్రతి ఒక్కరు స్కూల్ పోవడం కాదు, పేదవాళ్ళ ఇంట్లో గుడిసెలో కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పోతే ప్రతి ఒక్కరికి కూడా 15 15 15 వేలు ఇచ్చి వాళ్ళు కూడా విద్య మంచిగా పొందాలని చెప్పి ఒక ఆశతో చంద్రబాబు నాయుడు గారు ముందరకు వచ్చారు. మరి ఆడవాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తే ఉచితం, ఫ్రీ. అది కాకుండా రైతుకి 20,000 సంవత్సరానికి. మరి విద్యార్థులు ఎవరైతే చదువు కంప్లీట్ చేసుకొని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి అని చెప్పి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి మన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారో మీకు అందరికి బాగా తెలుసు. ఆయన యువతకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వాలంటరీ ఉద్యోగం అని చెప్పి ఆయనకి ఆయన చుట్టూ దాసోహం చేసేటట్ల వాలంటరీ వ్యవస్థలో ఒకటి క్రియేట్ చేసి ఆయనకి పెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లకు కూడా 5,000 జీతం కాదు 10,000 జీతం ఇస్తారు, మీరు దయచేసి మీరు మంచిగా పని చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది.
మరి నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి మన యువతని కాపాడుకుంటాను, మన ఇండస్ట్రీస్ తీసుకొని వస్తాను, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇస్తాను, వాళ్ళ కాళ్ళపైన నిలుచుకునేటట్లా చేస్తానని మన లోకేష్ బాబు కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే కాలం మంచి కాలం. 100% చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతున్నారు, అయి తీరుతారు. అలాగే మన నాగరాజన్న కూడా ఎంపీ అవుతారు. మీ అందరి దయ ఉంటే నేను కూడా ఎమ్మెల్యే అవుతాను. మేమందరం కలిసి మన పత్తికొండ ఏదైతే ఆ రోజు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మనము ప్రాజెక్టులు తీసుకొని వచ్చామో, ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క పొలం దాకా మనం నీళ్లు తీసుకొని పోయి మన బంగారం మనం పండించుకునేటట్ల మనం చేస్తామని మనం చేసుకుంటున్నాం. మరి ఇసుక సంగతి మీ అందరికీ తెలుసు. ఈ రోజులో ఇసుక కొనాలంటే 5,000 నుంచి 10,000, టిప్పర్ అయితే 20-30 వేలు. మరి ఇసుక తోలుకొని ఇసుక స్మగ్లింగ్ చేస్తారు. ఇసుకనే కాదు, మద్యం సప్లై చేస్తారు, తోటల్లో దాచి పెడతారు, ప్రజల పాస్బుక్లు గుంజుకుంటారు. ప్రతి ఒక్క అక్రమము మన పత్తికొండ, మన వెల్దుర్తి మండలంలోనే జరిగింది అని నేను సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి ఇవన్నీ మనము ఈ సంకళ్ళు మనమందరం తెంపుకోవాలా? వచ్చే 13వ తారీఖు మనమందరం కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి ధైర్యంగా మనం పోలీస్ స్టేషన్ల కాడికి పోయి ఎవరన్నా కానీ ఆపినా కానీ ఆగకుండా రెండు కూడా రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్ గుర్తుకు వేసి మీరందరూ మన ఊర్లని బాగుపెడితే ఛాన్స్ లో మీరు కూడా భాగస్థులు అవుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.